Nellore నగరంలోని సంతపేట నాలుగు కాళ్ల మండపం సమీపంలో గత నలభై తొమ్మిది సంవత్సరాలుగా లక్ష్మీనరసింహస్వామి ఎదుర్కోళ్లు ఉత్సవాలకు ఉభయ భక్తులుగా వ్యవహరించిన శ్రీ కొండేటి సుబ్బారెడ్డి గారి జ్ఞాపకార్థం భారీ అన్నదాన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ కార్యక్రమంలో రంగనాథుని రథ ఉత్సవానికి విచ్చేసిన భక్తులు సుమారు ఐదు వేలు మంది అన్న ప్రసాద కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ కార్యక్రమాన్ని తమ కుటుంబ సభ్యులు ఏర్పాటు చేస్తున్నారని తెలియజేశారు. స్వామి కళ్యాణోత్సవం కార్యక్రమంలో సుమారు వేయ మంది భక్తులు పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకొని స్వామి వారి కృపకు పాత్రులు అయ్యారని తెలిపారు. కార్యక్రమంలో కార్యనిర్వాహకులు కొన్నిటి శివారెడ్డి, కొండేటి వెంకటేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తమ కుటుంబ సభ్యులు, భక్తులు, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్థానికులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.